హలో హాయ్ నమస్తే, మీ హరిబాబు. ఈరోజు గుంటూరు మిర్చి మార్కెట్ యార్డీకి అయితే 75,000 నుండి 85,000 మిర్చి బస్తాలు అమ్మకానికి పెడతాం జరిగింది. కొంత బయట నుంచి వచ్చినాయి. ఉదయం పూట అమ్మకాలు జరుగుతున్న టైం అండి. మార్కెట్ టోటల్గా చూస్తే తేజ కూడా కొంచెం మూమెంటు అంత కనిపించలేదు. మిగతా రకాలు స్టడీ మార్కెటే. కొన్ని మిర్చి రకాలు ఈరోజు మార్కెట్ ధరలు అనేది చూద్దాం. మీరు చూస్తుంది తేజ డీలక్స్ క్వాలిటీ మిర్చి అండి. రకం వచ్చేసి తేజ. క్వాలిటీ పరంగా గమనించినట్టయితే 20,000 అయితే జరిగింది మార్కెట్లో. క్వాలిటీ పరంగా డీలక్స్ క్వాలిటీ 20,000 వేసి మార్కెట్లో అమ్మకాలు జరిగినాయి అండి. క్వాలిటీ పరంగా డీలక్స్ క్వాలిటీ మిర్చి చూస్తే అర్థమవుతుంది మీకు క్వాలిటీ. మీరు చూస్తుంది బంగారం మీడియం బెస్ట్ అండి. బంగారం సైజు తక్కువ, కాకపోతే కొంచెం తలపరగా రంగు అంత అనుకున్నంత రంగుగా అనిపించలేదు. మీడియం బెస్ట్, సైజు తక్కువ, యూనిఫామ్ క్వాలిటీ కాదు. 13,500 రూపాయలు ఈరోజు బంగారం మార్కెట్ అమ్మకం జరిగిందండి. మీడియం బెస్ట్ క్వాలిటీలే. కొంత ఏసీల కాడికి వెళ్ళి కూడా మచ్చులు టయానా కొన్ని రకాల వీడియోలు తీసి మీకు అప్లోడ్ చేయడం జరిగిందండి, మీకు తెలియజేయడం జరుగుతుంది. మీరు చూస్తుంది 341 341 అండి. మీడియం బెస్ట్ అండి. ధర వచ్చేసి 15,500 జరిగింది. సైజు తక్కువైన రంగు ఉంది, కొంచెం అటు ఇటుగా బెస్ట్ టైపులో ఉండటం జరిగిందండి. కాకపోతే కొంచెం సైజు కొన్ని రకాల సైజు తక్కువ, కొన్ని రకాల సైజు బాగుంది. దీన్ని చూస్తే 341 మీడియం బెస్ట్ ధర 15,500 జరిగింది. రోమి 26 అని మీరు చూసేది క్వాలిటీ పరంగా సూపర్ క్వాలిటీ బ్రహ్మాండంగా ఉందండి. 18,000 అమ్మకం జరిగిందండి ఈరోజు మార్కెట్లో. మచ్చులు కూడా జరిగినాయి. ఏం కూడా డీలక్స్ క్వాలిటీ మిర్చి ధర 18,000 రూపాయలు అయితే ఈరోజు మన మార్కెట్లో అమ్మకాలు అయితే జరిగినాయి. క్వాలిటీ పరంగా బాగుందండి. రోమి 26 సేల్స్ పరంగా బాగుంది, క్వాలిటీ బాగుంది. మీరు చూస్తున్నది 334 మిర్చి మీడియం బెస్ట్. ఇవి కూడా చూడండి, తలపర అక్కడక్కడ సైజు తక్కువ, రంగు ఉంది కానీ తలపర ఉంది, సైజు తక్కువ. ఇవన్నీ కూడా 14,000 రూపాయల దాకా మార్కెట్లో అమ్మకాలు జరుగుతున్నాయండి. కాకపోతే ఫిబ్రవరి టైంలో పెట్టిన మిర్చి రకాలు ఒక విధంగా ఉంటాయి, మార్చిలో ఒక విధంగా ఉంటాయి, ఏప్రిల్ పెట్టిన మిర్చి రకాలు ఒక విధంగా ఉంటాయి. ఒకదానికి ఒకదానికి సంబంధం ఉండదు. ఎందుకంటే ఏదైనా ఎక్కువ టైం ఏసీలో పెట్టిన ఈ సంవత్సరం ఫిబ్రవరి ఆ టైంలో పెట్టిన సేల్స్ పరంగా బాగుంటుంది. మీరు చూస్తుంది కుబేరా బెస్ట్ క్వాలిటీ మిర్చి అండి. 13,500 జరిగింది.
13,500 కానించి 14,000 దాకా జరుగుతుందండి క్వాలిటీని బట్టి. కాకపోతే కుబేరా ఇది మీరు చూస్తుంది కొంచెం లేటెస్ట్ అనుకోవచ్చు. బెస్ట్ క్వాలిటీ మిర్చి 13,500 నుంచి 14,000 దాకా జరుగుతున్నాయండి క్వాలిటీని బట్టి. మీరు చూస్తుంది బుల్లెట్ మీడియం బెస్ట్ 13,500 జరిగిందండి. బుల్లెట్ సైజు తక్కువైన రంగు ఉంది, క్వాలిటీ పరంగా మీడియం బెస్ట్ 13,500 ఈరోజు మార్కెట్లో అమ్మకాలు జరిగినాయండి. బుల్లెట్ డీలక్స్ క్వాలిటీ అయితే ఎంత జరుగుతుంది, ఎంత జరిగింది అనేది వీడియో లాస్ట్ వరకు చూడండి. కొన్ని మిర్చి రకాలు మీకు మార్కెట్ స్టడీయా ఎట్లా ఉందనేది తెలియజేయడం కోసం వీడియోలు తీయడం జరిగింది. కుబేరా అండి డీలక్స్ క్వాలిటీ. ఇందాక చూసింది మీరు మీడియం బెస్ట్, ఇప్పుడు ఇది డీలక్స్ 15,500. 273 అయితే 16,000 దాకా జరుగుతుందండి. కుబేరాకి కొంచెం లైట్ రంగు వస్తుందండి, చూస్తే సైజు బాగుంది, తెల్లతోడం, డీలక్స్ క్వాలిటీ మిర్చి అండి కుబేరా 15,500 ఈరోజు అమ్మకం జరిగిందండి. మచ్చులైనా కొన్ని ఏసీలు తిరగటం జరిగింది. ఆ మచ్చులు మీరు చూసేవన్నీ కూడా మచ్చులైన మిర్చి అండి. సంగం అండి మీరు చూస్తున్న రకం మీడియం బెస్టే. సంగం మీడియం బెస్ట్ 13,000 అమ్మకం జరిగిందండి. సంగం మీడియం బెస్ట్ క్వాలిటీ సంగం మిర్చి రకం వచ్చేసి సంగం మీడియం బెస్ట్ మిర్చి ధర 13,000 రూపాయలు అయితే అమ్మకాలు జరిగినాయి. ఈరోజు ధరలు అయితే ఈ విధంగా జరిగినాయండి. రోమి 26 స్టడీ మార్కెట్టే 14,000 కాంచి మొదలు కొన్ని మీడియం క్వాలిటీలు హైయెస్ట్ 18,000 దాకా అయితే జరిగినాయి. ఇప్పుడే మీరు వీడియో కూడా చూసి ఉండటం జరిగింది. రోమి 26 డీలక్స్ క్వాలిటీకి మంచి ధర ఉంది. 18,000 దాకా అయితే రోమి 26 అమ్మకాలు జరుగుతుంది. ఆర్మూరు కూడా స్టడీ మార్కెట్ అండి. ఆర్మూరు మిర్చి రకం ఈరోజు మార్కెట్లో స్టడీ మార్కెటే 11,000 కాంచి మొదలవుతున్నాయి. స్టార్టింగ్ మీడియం క్వాలిటీలు ఏసీ మిర్చి రకాలు హైయెస్ట్ చూసుకుంటే 15,000 దాకా జరుగుతున్నాయి. హైయెస్ట్ అంటే డీలక్స్ క్వాలిటీలు, డీలక్స్ అంటే మంచి నాణ్యమైన మిర్చి రకం, లోయెస్ట్ అంటే మీడియం క్వాలిటీ. ఈ షార్క్ కూడా సన్న కత్తు టైప్ అయితే సేల్స్ పరంగా బాగుందండి. మార్కెట్లో అడుగుతున్నారు, వ్యాపారాలు బ్రహ్మాండంగా జరుగుతున్నాయి. షార్కులు కూడా 13,000 కానించి మొదలై 17,500, 17,500 అనే డీలక్స్లు స్టార్టింగ్ 13,000 అనేది మీడియం క్వాలిటీ. గుర్తుపెట్టుకోండి రైతు సోదరులు, కొంతమంది తెలియక కన్ఫ్యూజ్ పడతారు. 334 సూపర్ 10 స్టడీ మార్కెటే. ఇవి కూడా మీడియం క్వాలిటీలు starting 13,000 medium quality, highest quality super 10 super quality 17,500 దాకా అమ్మకాలు జరుగుతున్నాయి. 334 కానీ సూపర్ 10 కానీ ఇంకా తేజ మార్కెట్ చూసుకుంటే మూమెంటు క్వాలిటీ లేకనో లేకపోతే అంతగా అనిపించలేదండి. 20,000 అయితే మచ్చుల టైంకి జరిగినాయి. ఏసీల కాడికి వెళ్ళి చూడటం జరిగింది. మీడియం క్వాలిటీలు 14,000 కాంచి మొదలై హైయెస్ట్ రేటు డీలక్స్ క్వాలిటీలు 20,000 దాకా అయితే ఈరోజు మార్కెట్లో అమ్మకాలు జరిగినాయండి. తేజ కూడా 20,000 వరకు అయితే నేను చూశానండి. ఇంకా 273 కుబేరా ఇందాక మీరు చూశారు. 273 వరకు 273 చూడలేదు. 273 క్వాలిటీ బాగా సైజు ఉంటే కనుక 16,000 దాకా జరుగుతున్నాయి. ఇంకా కుబేరా అవి అయితే 15 నుంచి 15,500 దాకా అమ్మకాలు జరుగుతున్నాయి. మీకు వేరియేషన్ రైతులకు ప్రతిదీ కూడా తెలియాలి, క్వాలిటీల పరంగానే వీడియో చేయడం జరుగుతుంది. నెంబర్ 5 కూడా లోయెస్ట్ 13,500, 14,000 కాంచి మొదలుకొని 17,000 ఎక్కువగా జరుగుతున్నాయి. దేశవాళ రకాలు, దేశవాళ క్వాలిటీలు బాగుంటాయి. బద్దె టైప్ వస్తుంది, డబల్ పట్టి 17,500 దాకా మార్కెట్లో అయితే అమ్మకాలు జరుగుతున్నాయి నెంబర్ 5. ఇంకా 341 కూడా స్టడీ మార్కెటేనండి. దేశవాళీ అయితే 17,000 దాకా జరుగుతున్నాయి 341. భద్రాచలం అయితే 16,000 కాంచి మొదలవుతున్నాయి డీలక్స్ క్వాలిటీలు. మీడియం క్వాలిటీలు వచ్చి 13,000 కాంచి మొదలవుతున్నాయి. ఇవ్వండి ఈరోజు కొన్ని మిర్చి రకాలు మార్కెట్ ధరలు అనేది ఈ విధంగా జరిగినాయి.